కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు రేషన్ దుకాణాలను ఓపెన్ చేయడానికి వచ్చిన ఎమ్మెల్యేకు హిందూ శ్మశాన వాటిక భూమి కబ్జాకు గురైందంటూ ప్రస్తావన లేవనెత్తడంతో ఎమ్మెల్యే స్పందించారు. కర్నూలు రోడ్డు హైవే హిందూ శ్మశాన భూమిపై వరుసగా వస్తున్న కథనాలకు ఈరోజు ఎమ్మెల్యే హిందూ బీసీ శ్మశాన వాటిక దగ్గరకు వచ్చి కబ్జాకు గురైన భూమిని పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, చస్తే ఎవరైనా చివరికి ఈ కర్మ భూమికి రావాల్సిందే, చివరి స్థానం ఇక్కడే. అటువంటి శ్మశాన భూములపై ఎవరైనా కబ్జా చేస్తే తోల్ తీస్తా అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. శ్మశాన భూములలో మున్సిపాలిటీ అయినా ఎవరైనా ఎలాంటి కట్టడాలు కట్టకూడదని, ఎలాంటి రోడ్లు వేయకూడదని, ఇక వైసీపీ పని అయిపోయిందని, అయినా కూడా ఇలాంటి పనులు చేస్తే సహించేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసిన హిందూ శ్మశాన భూమి నుండి ముప్పై అడుగుల రోడ్డును రద్దు చేస్తూ, ఇక్కడ ఎవరూ రోడ్డు వేయటానికి వీలు లేదంటూ, ఇంచు స్థలం కూడా కబ్జాకు గురైతే చూస్తూ ఉండమని, అన్ని మతాల కులాల శ్మశాన భూమిని కాపాడటమే కాదు అభివృద్ధి కూడా చేస్తామంటూ ఈ నెల ఆరవ తేదీన మున్సిపాలిటీలో సమావేశం నిర్వహించి శ్మశానాల భూమిపై అందరితో చర్చించి భవిష్యత్తు శ్మశానాల అభివృద్ధి కార్యాచరణ ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. దీంతో ఇరవై రెండు కులాల హిందూ శ్మశాన వాటిక జనం ఎమ్మెల్యేకు హర్షధ్వనాలు వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే స్పందించి ఇంత మంచి నిర్ణయం తీసుకోవడంతో ఎమ్మెల్యేకు అభివాదాలు తెలియజేశారు హిందూ శ్మశాన వాటిక కమిటీ.
మన దయాసాగర్ అన్న, తర్వాత రామదాస్ అన్న అందరూ కూడా బాగా సహకరించినారు సార్. బ్రహ్మాండంగా సహకరించినారు.
సార్ దయసారి సార్ బాగా మాట్లాడారు సార్.
దాంట్లో బ్రహ్మాండంగా మళ్ళీ అట్లా ఇట్లా కాదు, ఎట్లా అంటే ఓపెన్ గా
రామదాస్ అన్న రామదాస్ అన్న కూడా బాగా మాట్లాడారు సార్ మొన్న.
అదే అదే దయాసాగర్ అన్న, రామదాస్ గౌడ్ బాగా బ్రహ్మాండంగా చేసి
అన్న అవతల అన్న,
ఆ రోజు తీర్మానం జరిగే రోజు దయాసాగర్ గళం ఎందుకు వినిపించలే?
ఇట్లా ఇట్లా
మీరు ఎందుకు చూసుకోలేదు?
వీళ్ళు తప్పుడు చూపించినారు దీని వాళ్ళు ఇది శ్మశానం అని చూపనట్ల
అది తప్పుడు రూట్ లో ఏ రూట్ లో చూపించినారో ఎవరికి తెలియకుండా ఇది అయిపోయింది అది.
చెక్ చేసుకోవాల్సింది. ఇప్పుడు ఆ తీర్మానం చేయనీయకూడదు కదా,
సార్ అడ్డుపడాలి రోజు.
చేయకూడదు.
ఆ రోజు అడ్డుపడాల్సింది. అది ఎట్లా చేస్తారు?
అది ఆ పేరు చెప్పినట్టు చేసినారు సార్.
ఇప్పుడు వాళ్ళే కొట్లాడతారు ఇప్పుడు.
వాళ్ళకి వీళ్ళకి ఏం చెప్పి పదిహేడు వార్డు జనాలు వచ్చినారన్న దానికి సర్లే అనుకున్నారు అంతే సార్.
కాదు వాళ్ళే.
వాళ్ళు ముప్పై అడుగులు ఆక్రమి ఎందుకు చేసినారు సార్ అంటే ఇంకా ముందు.